అందరికీ నమస్కారం అండి. The Unipower wealth channel తరపు నుంచి యూనిపవర్ వెల్త్ సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి, బంధుమిత్రులకి, స్నేహితులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. My dear friends, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా చాలా బిజీగా ఉన్నారు కదా. బట్టలు, కొత్త బట్టలు, పిండి వంటలు, చుట్టాలు, ఇంట్లో పనులు, అస్సలు ఖాళీ లేదు. పిల్లలు ఊరి నుంచి, హాస్టల్స్ నుంచి, కాలేజెస్ నుంచి, బయట నుంచి వచ్చిన బంధువులు, దూరంలో ఉన్న చెల్లెళ్ళు, అక్కలు అందరూ వచ్చేసారు కదా ఇళ్ళకి. రేపటి నుంచి మనం సంక్రాంతి సంబరాలను జరుపుకోబోతున్నాం కదా. My dear friends, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అసలు సంక్రాంతి ఎందుకు జరుపుకుంటున్నాము, ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఈ సంక్రాంతి పండుగ వెనకాల ఉన్న కారణాలు ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు కూడా నా మేడం అంటారా? కానీ తెలుసుకుని చేసుకుంటే దాని విలువ ఇంకా ఇంకా పెరుగుతుంది. మనకి చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు సంక్రాంతి పండుగ వచ్చిందంటే కొత్త బట్టలు తీసుకొచ్చారు, మంచి పిండి వంటలు చేయించారు, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం. అప్పటి వరకు దూరంగా ఉన్న చుట్టాలు, బంధువులు అందరూ వచ్చారు, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం కదా. అసలు సంక్రాంతిని ఎందుకు మకర సంక్రాంతి అంటారు? ఈ మకర సంక్రమణం అంటే ఏంటి, అసలు సంక్రమణం అంటే ఏంటి అనేది ఆలోచిస్తే, సంక్రమణం అంటే చేరుట అని అర్థం. అంటే అందరూ ఒక చోటకి చేరి మనం చేసుకునేది అని అర్థం అయ్యి ఉండొచ్చు. కానీ అసలు మనకి రాసుల గురించి చెప్తారు కదా, 12 రాసులని, మీనరాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి అని చెప్తూ ఉంటారు కదా, ధనురాశి అని. ఇలాంటి రాసులు 12 రాసుల్లోకి ఈ సూర్యుని యొక్క కక్ష ఏదైతే ఉందో వాటిలోకి ప్రవేశిస్తూ ఉంటుందట. అంటే పురాణాలు చెప్తున్నారా మేడం అని మీరు అనొచ్చు, కానీ దీనికి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. మన భారతదేశంలో హిందూ పురాణంలో ముఖ్యంగా చాలా విషయాల్ని సాంప్రదాయం అనే ముసుగులో పెట్టారు. కానీ ప్రతి దాని వెనకాల కూడా ఒక సైన్స్ ఉంది. యాక్చువల్గా ఇప్పటి నుంచి వచ్చే సూర్యుని యొక్క పవర్ ఏదైతే ఉందో రానున్న 6 నెలల పాటు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఈ 6 నెలల్లో చాలా చాలా అంటే విపరీతాలు జరుగుతాయి. అంటే విపరీతమైన ఎండ వస్తుంది, అలాగే కొంచెం చలి ఉంటుంది, అట్ the same time వర్షాలు కూడా ఉంటాయి. అంటే మిక్సింగ్ ఎమోషన్స్ లాగా మిక్సింగ్ వెదర్ ఉంటుంది అనమాట ఈ 6 నెలల్లో. ఈ 6 నెలల్ని పురాణాల్లో ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్తారు. ఎందుకు అలా చెప్తారు అసలు ఏంటి అంటే, మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల దాన్ని మకర సంక్రమణం అని పిలుస్తారట.
దాని గురించి నేను పురాణాల గురించి వెళ్ళాలనుకోవట్లేదులే, కానీ మనం చేసే పని ఏదైతే ఉందో ఈ పండుగ టైంలో ప్రతిదాని వెనకాల కూడా ఒక అద్భుతమైన సైన్స్ ఉంది, ఒక అద్భుతమైన సైకాలజీ ఉంది. మనం అందరం కూడా దాదాపుగా న్యూ ఇయర్కి ముందు నుంచి, న్యూ ఇయర్ నుంచి కూడా మనందరం చేసే పనులు ఏంటంటే, ఫస్ట్ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి దించేసి వాటిని క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాము. తర్వాత ఎందుకంటే ఈ టైంలో కొత్త వస్తువులు మళ్ళీ వస్తాయి, కొత్త వాటిని కొనుక్కునే సమయం. ఎందుకంటే మనందరిది కూడా వ్యవసాయ ఆధారమైన కుటుంబాలే ఒకప్పుడు. ఇప్పుడంటే ఉద్యోగాలు చేస్తూ సిటీలో బ్రతుకుతున్నామేమో, కానీ ఒకప్పుడు అయితే అందరం పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళమే. మన ఫాదర్స్ కానీ ఫోర్ ఫాదర్స్ కానీ వాళ్ళకంటే ముందు తరం వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు సిటీలోకి వచ్చి సెటిల్ అయ్యి ఉండి ఉండొచ్చు. కానీ మనం అందరం అయితే వ్యవసాయ ఆధార కుటుంబంలో నుంచి పుట్టాము. ఈ టైంలో వరి పంట ముఖ్యంగా కోత కోసుకుంటాము, ఆ వడ్లు ఇంటికి వస్తాయి, ఇంట్లో నిండుగా ఉంటుంది. అప్పట్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా వ్యవసాయం ఉండేది, పంట చేతికి వచ్చేది, చాలా నిండుగా ఉండేది. వచ్చిన దానిలో కొంత భాగాన్ని దాన ధర్మాల కోసం ఉపయోగించేవాళ్ళం. ఇది ఈ పుణ్యకాలంలో దాన ధర్మాలు చేయడం గొప్పగా భావిస్తారు. ఈ ధర్మం చేసిన ధర్మం ఏదైతే ఉందో సాక్షాత్తు ఆ త్రిమూర్తులకే చేసినట్లు లెక్కట. అందుకే మన ఇంటికి వచ్చే హరిదాసులకి కానీ గంగిరెద్దులకి కానీ అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడిగా భావిస్తారు. అలా చేసేవాళ్ళు ఈవెందో గొబ్బెమ్మలు పెట్టే గొబ్బెమ్మలతో సహా దాన్ని దేవతగానే పూజిస్తారు మన వాళ్ళు. అలాగే భోగి పళ్ళు పోస్తూ ఉంటారు కదా, ఆ భోగి పళ్ళు వల్ల కూడా ఒక సైన్స్ ఉంది. అది ఆ కలర్ ఏదైతే ఉందో, రేగిపళ్ళు కలర్ ఏదైతే ఉందో అది సూర్యుని కలర్గా అంటారు. దాని యొక్క ఆ శక్తి పిల్లల మీదకి వచ్చి వాళ్ళకి మంచి ఆరోగ్యాలను ఇస్తుంది. అట్లాగే బొమ్మల కొలువులను ఏర్పాటు చేస్తారు, గాలిపటాలు ఎగరేస్తారు, పిండి వంటలను చేస్తారు. కొత్త బియ్యంతో వచ్చిన ఆ బియ్యాన్ని నానబెట్టి బెల్లం కలిపి చక్కగా అరిసెలు చేస్తారు, బొబ్బట్లు చేస్తారు, పాలు తాలికలు చేస్తారు. అలా వెరైటీ వెరైటీ వంటలన్నీ చేస్తారు. అవన్నీ కూడా మన బాడీకి కావలసిన పౌష్టికాహారం కోసం. అంతకంటే కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే భోగితో స్టార్ట్ చేసి కనుమ వరకు జరిగే అద్భుతమైన విషయాల్లో ముందు మనం చేసే పని ఏంటంటే అప్పటి వరకు ఉన్న పాత ఏ అయితే ఉన్నాయో, పనికిరాని ఏ అయితే ఉన్నాయో వాటిలన్నింటినీ తీసేస్తున్నాం. ఆ రోజు భోగి మంటల్లో వేసి ఆ మంటలతో పాటు వాటిని తగలబెట్టేస్తున్నాం. అంటే మళ్ళీ తిరిగి రాని విధంగా చేస్తున్నాం. మరి నేను అడుగుతున్నాను, ఇప్పుడు వస్తువుల్ని అలా చేస్తున్నాం కదా ప్రతి సంవత్సరం, పాత చీపుర్ల దగ్గర నుంచి పాత తట్టలు, బుట్టలు, పాతవి ఇరిగిపోయినవి ఏవి ఉంటే అవి వేసేస్తున్నారు కదా. మరి నేను అడుగుతున్నాను, పాతవి రోతవి జీవితాన్ని నాశనం చేసే ఆలోచనలు ఇవన్నీ మైండ్లో పెట్టుకుని చుట్టూ ఉన్న ఫిజికల్గా ఉన్న ఇంట్లో శుభ్రం చేస్తే మానసికమైన ప్రశాంతత వస్తుందంటారా?
My dear friends, మీ లోపల ఏ అయితే ఉన్నాయో పాతవి, చెడిపోయినవి, పనికిరానివి, ఆ మెమరీ అంతా ఫుల్ అయిపోయి కిక్కిరిసిపోయి ఉన్న ఆ మెమరీని అంతా ఖాళీ చేసేయండి. మొత్తాన్ని తీసి బయటపడేయండి. ప్రతి ఒక్కరిని ప్రేమతో హక్కున చేర్చుకోండి. వచ్చిన ప్రతి బంధువుల మీద ప్రేమను చూపించండి, ప్రేమని పంచండి. ఖర్చు చేసే ప్రతి రూపాయిని కూడా దీవించి ఆశీర్వదించి బయటికి పంపించండి. హ్యాపీగా ఖర్చు చేయండి. ఇప్పటికే చాలా ఖర్చు చేస్తుంటారు, ఇక ముందు కూడా చేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి టైంలో చేసే మీరు ప్రతి రూపాయిని కూడా చక్కగా ఖర్చు చేయండి. ఎందుకంటే మనం బట్టలు కొంటున్నాము అంటే ఆ వ్యాపారస్తుడికి లాభం, ఆ కుటుంబాన్ని మనం ఆదుకుంటున్నట్లే. అలాగే కొన్ని సరుకులు తీసుకొస్తున్నామంటే అక్కడ కూడా మనం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం. పిండి వంటలు చేసుకుంటున్నాము, అలాగే కొన్ని వస్తువులు కొంటున్నాము. కిరాణానే కాదు, కొన్ని గిన్నెలు కొన్ని కొన్ని కొంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నట్లు మనం. అలాగే ఇంటిని చక్కగా నీట్గా చేసుకున్నట్లు మనసుని శుభ్రంగా చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు హెల్ప్ఫుల్గా ఉన్నారని ఆ మంచి గ్రాటిట్యూడ్తో ఉండండి. అలాగే ఈ రోజుల్లో మీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలాగో మన భారతదేశ సంస్కృతిలో ఒక ఆచారం మనందరికీ ఉంది. ఏంటి అంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని దైవంతో సమానంగా భావిస్తాము, అలాగే వాళ్ళని ట్రీట్ చేస్తాము కదా. అతిథుల్ని అతిథి దేవోభవ అంటాము, అతిథుల్ని దేవుళ్ళుగా భావిస్తాము. ఈ రోజుల్లో ప్రత్యేకించి ఈ రోజుల్లో వచ్చే వాళ్ళని చాలా ప్రేమగా ఆహ్వానించండి. మీకున్న దాంట్లో కొంత వాళ్ళకి దానం ధర్మం రూపంలో ఇవ్వండి. అంతేకాదు, ఎవరైనా కొత్త పనులు స్టార్ట్ చేయాలి అనుకుంటే చాలా అద్భుతమైన సమయం ఇది. మీరు మీ జీవితంలో ఈ టైంలో ఏదైతే మీరు ఫిజికల్ ఫిట్నెస్ దగ్గర నుంచి బిజినెస్ స్టార్టప్ నుంచి ఏది కావాలని కోరుకున్నా కానీ అద్భుతంగా, మీకు అద్భుతం అంటే మామూలు కాదండి, చాలా అద్భుతంగా మనం ప్రతి పౌర్ణమికి మెడిటేషన్ చేసుకుంటామో చంద్రుని యొక్క కిరణాల శక్తి చాలా బాగుంటుందని. ఈ టైంలో మకర రాశిలో సూర్యుడు కలవడం వల్ల వచ్చే శక్తి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ రోజు కనుక మీరు ఏదైనా సంకల్పాన్ని ఏదైనా స్టార్ట్ చేయాలని చెప్పుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. My dear friends, మీ జీవితంలో ఏది స్టార్ట్ చేయాలనుకున్నా కానీ మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, అలాగే మనస్ఫూర్తిగా జరుగుతుందని నమ్మండి. మీరిచ్చే ప్రతి రూపాయిని దీవించి ఆశీర్వదించి బ్లెస్ చేసి పంపించండి. అది కొన్ని వేల రెట్లై మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది. సంక్రాంతి టైంలో ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయండి. ఇది మనకు ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకంటే చాలామందికి ఇచ్చే అలవాటు ఉండదు. అలా ఇచ్చే అలవాట్లు లేని వాళ్ళకి కూడా ఈ టైంలో ఇచ్చే అలవాటుని చేస్తారు మన పూర్వీకులు. వాళ్ళు ప్రతి సైన్స్ని, లా ఆఫ్ అట్రాక్షన్ని, గ్రాటిట్యూడ్ని ప్రతిదాన్ని కూడా మనకి ఈ పండగల రూపంలో ఇంక్లూడ్ చేసి మనందరికీ చెప్పడం జరిగింది. My dear friends, దేన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రతిదాన్ని ఎంజాయ్ చేయండి, ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయండి, ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడండి. మనం లైఫ్లో ఎంత ప్రేమిస్తామో ఎదుటి వ్యక్తుల్ని, మనకు కావాల్సిన ప్రేమ అంత ప్రేమ మన దగ్గరకు వస్తూ ఉంటుంది. ఎవరు నన్ను ఇష్టపడట్లేదు అనుకుంటున్నారా? ఎవరు నా మాట వినట్లేదు అనుకుంటున్నారా? మీరు ఇష్టపడండి, మీరు ప్రేమించండి. మీరు ఇచ్చేది ఏదైతే అది ఉందో అది 1000 రెట్ల రూపంలో ఈ టైంలో ఇంకా ఎక్కువగా మీ దగ్గరికి వస్తూ ఉంటుంది. My dear friends, నమ్మండి, మీరు ఏది చేసినా, ఏది ప్రేమపూర్వకంగా ఇచ్చినా మీరు అది 1000 రెట్లు 1,00,000 రెట్లై మీ దగ్గరికి వస్తుంది. ఎక్కడ వెనకాడొద్దు, ప్రశాంతంగా, హ్యాపీగా, సంతోషంగా ఈ సంక్రాంతి పర్వదినాల్ని చక్కగా జరుపుకోండి. My dear friends, కుటుంబాలు సంతోషంగా ఉండండి. మీ ఇంట్లో ఉన్న దాంతోనే హ్యాపీగా ఉండండి తప్ప ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఇబ్బందికరంగా ఉండొద్దు. ఎందుకంటే అంటే తదాస్తు దేవతలు ఉంటారు అంటారు కదా, ప్రతి దానికి ఒక పవర్ ఉంటుంది. ఆ సూర్యశక్తితో ఎన్నో జంతువులు బతుకుతున్నాయి, పక్షులు బ్రతుకుతున్నాయి, మనుషులు బ్రతుకుతున్నాము, అలాగే పంటలు పండుతున్నాయి. ఆ శక్తి యొక్క పవరు అద్భుతంగా ఉన్నప్పుడు మరి ఆ శక్తిని మనం ఉపయోగించుకుని మనం కూడా అద్భుతంగా ఎదుగుతాం. దాన్ని దృష్టిలో ఉంచుకుని చక్కని పాజిటివ్ వేతో, గ్రాటిట్యూడ్తో, లవ్తో, స్మైల్తో, ప్రశాంతంగా, హ్యాపీగా అన్ని పిండి వంటలు తిని మీరు ఇంకొక 10 కేజీలు ఎక్కువైపోయి ప్రశాంతంగా హ్యాపీగా మళ్ళీ మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ తగ్గుదాంలేండి, ఏముంది, మనకి అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు చక్కగా తినండి, ప్రతి ఫుడ్ని ఎంజాయ్ చేయండి. మీ జీవితాన్ని చక్కగా ఈ సంక్రాంతితో కొత్తగా నూతనంగా స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, my dear friends, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you, thank you very much.